ఒక ఊర్లో ఒక ఆవిడికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఏ పని చేసినా, ఎంత అల్లరి చేసినా కూడా ఆ పనిని చూసుకొని ఎంతో మురిసిపోతూ ఉండేది.
ఆ
పిల్లాడి అల్లరి చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మకి చెప్పినా కూడా వాళ్ళమ్మ అవేమీ పట్టించుకోకుండా పిల్లాడిని మాత్రం వెనకేసుకొచ్చి, ఆ పిల్లవాడు పెరిగి పెద్దయిన తర్వాత ఒకరోజు అర్ధరాత్రి ఇంటికి వచ్చి అమ్మ కాళ్ళ మీద పడి కాపాడమని ప్రాధేయపడతాడు.
చేది ఆ
క్షణం ఏమీ అర్థం కాని ఆ అమ్మ అతని చేతిలో ఒక నగల మూటనైతే చూస్తుంది.
అతన్ని
తరుముకుంటా వచ్చిన పోలీసులు వీడొక పెద్ద దొంగ అని చెప్పి అతన్ని తీసుకొని వెళ్తుండగా ఆ అమ్మకి పట్టరాని కోపంతో లాగి ఒక్క చెంప మీద ఒక్కటి పీకుతుంది.
అప్పుడు
అతను ఈ చెంప దెబ్బ చిన్నప్పుడే కొట్టాల్సింది కదమ్మా, నేను పక్కింట్లోంచి తోటకూర దొంగతనంగా తీసుకొచ్చినా లేదా పక్కింట్లోంచి ఏదైనా ఆడుకునే వస్తువులు తెచ్చినా కూడా నువ్వు చేసే తప్పు నానా అని చిన్నప్పుడే కొట్టుంటే నాకు ఇవాళ రోజున నేను ఏం చేస్తున్నాను అని నాకు అర్థమయ్యేది కదమ్మా అని చెప్పి అతను ఏడవసాగాడు.
పిల్లల్ని
ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నా సరే వాళ్ళు తప్పు చేస్తున్నారా రైట్ చేస్తున్నారా అని క్రమశిక్షణలో పెట్టాల్సిన బాధ్యత మాత్రం పెద్దవారిదే.
సరే.
కానీ మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.